ఫ్రెండ్స్, జగన్ అరెస్ట్ తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా జగన్ ఎందుకు అరెస్ట్ అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసే వారిపై కఠిన వైఖరి ప్రదర్శిస్తోంది. అయితే సోషల్ మీడియాను మంచిగా వాడదామంటూ పిలుపునిస్తూ తప్పుడు ప్రకటనలు, దూషణలకు దిగుతున్న వారిని అరెస్టు చేస్తోంది. ఈ తరహా కేసులో ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలతో పాటు ఆ పార్టీ నేతలు పలువురు అరెస్ట్ అయ్యారు. ఇక సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేసిన సజ్జల భార్గవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకుని ప్రస్తుతం అరెస్టు నుంచి రక్షణ పొందుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో పాటు సినీ హాస్యనటుడు పోసాని కృష్ణమురళి, దర్శకుడు ఆర్జీవీ పైన ఇలాంటి కేసులే నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ఏకంగా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన అదే తరహా కేసు నమోదు చేయడం సంచలనం రేపుతోంది. ఏపీలో సోషల్ మీడియా కేసులు కలకలం రేపుతున్నాయి. సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో సూచించారనే ఆరోపణలతో వైసీపీలో పలువురు నేతలు, కార్యకర్తలపై కేసులు నమోదు చేసిన పోలీసులు అరెస్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఒకే నేరంపై పదుల సంఖ్యలో కేసులు నమోదవడం వల్ల ఆరోపణలు ఎదుర్కొంటున్నవారు రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నవారు. అదేవిధంగా ఈ క్రమంలోనే మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన తాజాగా ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో జనసేన కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ ముఖ్యమంత్రి జగన్ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన నేతలు ఫిర్యాదు చేయడంతో జగన్పై కేసు నమోదైంది. పవన్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ జగన్ వ్యంగ్యాస్త్రాలు సంధించడం తెలిసిందే. అయితే జగన్ విమర్శలు తమ మనోభావాలను దెబ్బతీశాయని ఆరోపిస్తూ జనసేన కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేయడం చర్చకు దావిస్తోంది. ఏపీ రాజకీయాల్లో ఈ తరహా విమర్శలు ఎప్పటి నుంచో కొనసాగుతున్నాయి అంటున్నారు. సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడితే తప్పు కానీ రాజకీయ విమర్శలపైన కేసులు పెడతారా అంటూ వైసీపీ నిలదీస్తోంది. అయితే మాజీ సీఎం జగన్ ఏ ఉద్దేశంతో పవన్పై విమర్శలు చేశారో కానీ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తల్లో చలనం అదేవిధంగా తీసుకువచ్చారంటున్నారు. ఎన్నికలు అయిన తర్వాత కాస్త స్తబ్దుగా ఉన్న సైనికులు మాజీ సీఎం జగన్ విమర్శలతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. అయితే అదే సమయంలో కూటమిలోని టీడీపీ కూడా జగన్ విమర్శలపై ఎదురుదాడి చేసి తామంతా ఒక్కటిగా పనిచేస్తామనే సంకేతాలు పంపిందంటున్నారు. మొత్తానికి కేసు నిలుస్తుందా లేదా అన్న విషయం పక్కన పెడితే పవన్పై విమర్శల ద్వారా తమ రాజకీయ ప్రత్యర్థులు ఐకమత్యం చేయకుండా జగనే వారికి ఉపయోగపడుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Thank for watching friends.